భగవద్గీత నేర్పించాలనే సంకల్పంతో ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళాలనే కృతనిశ్చయంతో ఈ ఆలయ కమిటీ ఉన్నది. ప్రతి నెల అమావాస్యకు శ్రీ చండీ హోమాన్ని సాయంకాలం వేళ శ్రీ సునీల్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాము. మరియు అలాగే ప్రతి నెల పౌర్ణమి రోజున శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతమును సామూహికంగా జరుపుకుంటున్నాము. అమ్మవారి వార్షికోత్సవము మూడు రోజుల పాటు నిర్వహిస్తాము. ఈ సందర్భంగా హోమాలు, శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వైభవంగా అశేష భక్త జన సందోహం మధ్య జరుపుకుంటున్నాము. అలాగే దసరా నవరాత్రులలో అమ్మవారు వివిధ అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తారు. శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల వారి కళ్యాణంతో పాటుగా శ్రీరామ పట్టాభిషేకం ఘనంగా జరుపుకుంటున్నాము. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రదోష వేళ అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తాము. లింగోద్భవ కాలంలో రుద్రాభిషేకము అశేష భక్తాదుల మధ్య శివనామస్మరణతో ఆలయం ప్రాంగణం మారుమ్రోగుతుంది. కార్తీక మాసోత్సవాలు, కార్తీక దీపాలతో ఆలయ ప్రాంగణం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అలాగే అమ్మవారికి వాహన సేవలు నిర్వహించాలనే తలంపుతో గజవాహనము, హంసవాహనము సమకూర్చుకున్నాము. వృషభ సింహవాహనాలు త్వరలో ఆలయానికి చేరుకోబోతున్నాయని చెప్పడానికి మేము సంతోషిస్తున్నాము. అలాగే జనవరి ఇరవై రెండవ తేదీన ఈ సంవత్సరము శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వేడుకగా చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. మొదటిసారిగా శ్రీ సీతారామచంద్రుల వారిని గజవాహనంపై విజయదుర్గా విజయదుర్గా నగర్ కాలనీతో పాటుగా అనుబంధ కాలనీలైనటువంటి సూర్య టౌన్షిప్, వివేకానంద నగర్, చైతన్య నగర్ కాలనీ వాసుల సహకారంతో ఈ ఊరేగింపును ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. అలాగే ఈ నెల తేదీ పది రెండు.